అన్న నాకు లేదు అవకాశం, ఒప్పుకోకపోతే ఆ పిల్లకి తొడపాశం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
అరే ఏంది ఇది? అరే ఏంది ఇది? తాగుతానా?
Gangu propose చేస్తుండు చూడండి.
ఏ పిల్ల
కర్రోడా కర్రోడా.
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
నువ్వు అంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మళ్ళా. ఈ పాట నుండి అట్లనే సపోర్ట్ చేయరు, వెనకాల కుక్కలు మురుగుతూనే ఉంటాయి, పట్టించుకోవద్దు మనము.
Hello guys, welcome back to my channel Sravan Diamond Family. And ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా. ఈ వెనకాల ఉంది. హే బబ్బు, బాగున్నా బబ్బు?
బాగున్నా. మనం అంటే మంచి ఉంటాం మనం.
అవన్నీ అడగలేదురా నేను, బాగున్నావని అడిగా.
బాగున్నా అన్న.
అయితే ఓకే. సో గైస్, మేము ఒక కొత్త సాంగ్ తీస్తున్నాము. బబ్బు ఈసారి నెక్స్ట్ లెవెల్లో వాడుతుండు. అసలు అనుకోలేదు, అంటే వాని గొంతు చిన్న నుంచి కొంచెం పెద్దగా అయింది. చాలా మంచిగా వాడుతుండు. ఆ లైన్ వాడు, నువ్వంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మల్లా. గైస్ పాడుతుండు. చలో 1 2 ఫస్ట్ నువ్వు ఒకసారి వాడు, నేను తర్వాత పాడతా.
ఇద్దరం పాడి.
1 2 3 స్టార్ట్.
నువ్వంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మల్లా.
చలో ఇద్దరం పాడదాం. 1 2 3 స్టార్ట్. నువ్వంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మల్లా.
తానే నానే నన్నానే తానే తానే నన్నా.
చాలా మంచి సాంగ్, తొందరలో రాబోతుంది.
జర గొంతు బాలే, గొంతు సెట్ అయినాక ఇంకా మంచి వాడతా గాయ్స్. జర ఏమనుకోకూరి, సరదుంది సరదుంది, నేనేం చేయాలా? ఓకే.
చాలా మంచిగా పాడుతుండు బబ్బు, చాలా పెద్దగా అయిపోయిండు. అసలు అప్పుడు పాడిన దానికి ఇప్పటికి కథలు
కండ చూడాలి, కండ చూడనాడంటే
చాలా ఉండదు అందం, వేసే ముఖానికి ఉంటుంది రా రంగుల అందం. సో మొత్తానికి గాయస్ నెక్స్ట్ పాట హీరో లెక్క చేస్తాను. నేను చెప్పిన నేనే చేస్తాను. ఎందుకంటే ఆ పాట అవునా?
అసలు నువ్వు పాటలనే లేవు.
ఎవరు హీరో?
ఈయన హీరో అంటేనే వాడతాను
ఏ మీకు హీరో.
సరే, ఆ హీరో కోసం
నేను.
అరే అరే శ్రవణ తెల్లగా కనిపిస్తుండు, షేవింగ్ చేసుకుండు.
ఒకసారి.
షేవింగ్ చేసుకుని పిరడాలు వేసుకోడు.
సరే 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 సరే, ఇప్పుడు హీరో వచ్చింది కదా, హీరో కోసం ఒకసారి వాడు.
ఒక్క నిమిషం ఇట్లా కనిపించాలి హీరో కానీ పుడుతుంది ఇట్లా సినిమా.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి.
ఇప్పుడు చెప్పురి.
ఏముంది లేపు ఒకసారి ఇది.
ఏయ్ ఇది లేపితే ఏముంటుంది రా, పని ఉంటుంది.
ఓకే బననే ఉంటుందా?
ఇగో వైబు మనం చేస్తే వైబు మనతో ఉన్నోళ్ళు అంతా అవుతారు.
ఓకే ఓకే.
వైబు వైబు అలా వైపు పాట వాడు ఒక్క పాట వాడు
అరే రాత్రి మొత్తం
ఇగో అది కూడా వెళ్ళిపోతుంది ఆఖరికి.
అన్న పిల్ల పాట. ఇప్పుడు ఆ బ్రేకప్ పాట వాడినాము
ఒకసారి పాడు పాడు బాబు.
ఏది నువ్వు అంటనా? ఓకే 3 2 1 గో.
నేను పాడతావు. నువ్వంటే ప్రాణం ఏ పిల్ల నన్ను ఎడిగి తీసుకో.
ఏరిగా అంట, ఏరిగా అంట.
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
Okay 3 2 1 go.
బర్రా.
నువ్వు అంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మళ్ళా.
ఏ నువ్వు ఇట్లా చేసినావు అని కాడు ఏదో సూపర్ సింగర్ ఈపర్ సింగర్లో పోతా అంటాడు. అవసరమా ఆడున్నదా రాదిగా.
నాకు వచ్చిందే నేను వాడుతున్నా.
అది కాదు, నువ్వు హీరో ఎట్లుండాలి, సపోర్ట్ చేయాలి సింగర్కి.
అరే అప్రిషియేట్ అప్రిషియేట్ అప్రిషియేట్.
ఏ కాదన్నా, నువ్వు ఊకే హైట్, నువ్వు చిన్నగా ఉన్నాడు చిన్నగా ఉన్నాడు అంటారు. నువ్వెందుకు చిన్నగానే ఇప్పుడు?
అరే
ఆ పోనీ అయ్యా నీ సంకలకున్నాడు కానీ
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
చూడు ఎంత నువ్వు హైట్ ఉన్నావు, 6 అడుగులు ఉన్నావు మరి నువ్వు.
ఈడు నిన్న మొన్న పెరిగి చూడు నన్ను
అరే తిక్కలేసి ఇంకో చీరల మిషన్ వచ్చిందన్న పొడుగైపోనికి మనకి. దానికైతే శ్రవణ్ డైమండ్ అన్న అయితే మనకి డైమండ్ లా అంటాడు భయ్, ఎందుకంటే శ్రవణ్ డైమండ్ కాబట్టి. ఏమరా నీకు ఎట్లా అంటాడు రా?
అంతే.
చాలా వరస్ట్గా ఉంది.
నాకు నా ప్రాణంలో సగం ప్రాణం.
నువ్వు దా, నువ్వు కూడా ఏమో చెప్తావు దా. దాయిగా దాయిగా
దా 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 ఇక దా దా దా. ఇగో
ఏమొస్తుంది? చాలు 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 కానీ కనిపించరా.
ఏ జరుగుపా మాటలు వేయొద్దన్నా నువ్వు.
బాయ్. ఏ పాప ఇగో రాత్రి అంతా మేము ఫామ్ హౌస్ వచ్చినాం కదా, రాత్రి అంతా కార్ నడిపిండు.
ఆటోడు వచ్చిందండి ఇట్లా
ఊకో ఆడ ఒక మజాక్ ఆడమంటే మంచిగా ఆడుతావు నిజంగా.
ఏ అన్న ఇగో వీళ్ళు చెప్తున్నా చెప్పకపోయినా కొత్త పాటలు నువ్వే హీరో చెప్పే అన్న.
ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు.
ఒక్క నిమిషం చెత్త తెచ్చుకోండి.
చిత్ర. సో చూసుకునే మన అంజన్న అంజన్న చూపి చూపి అంజన్న.
అరే అన్నా ఏమన్నా అనుకో, కొత్త పాటలు నువ్వే హీరో.
ఆ టైంకి నేను చేస్తా.
అరే ఎంత మందితో చెప్తుండు తెలుసా, జట్టు బాయ్తో.
నన్ను తీసేస్తే మళ్ళీ ఎట్లుంటుంది గలీజ్ ఉంటుందా?
ఇగో హీరో.
హీరో హీరో ఇరిగిపోయిన ఛత్రి పట్టుకోండు.
హీరో అంటే వేరోడు నీకు గొడుగు పడతాడు, నువ్వు నువ్వే గొడుగు పట్టుకుంటా, నువ్వు నువ్వే గొడుగు పట్టుకుంటా.
సరే కాదు జట్టు బాయ్, నువ్వు ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నావు, అమ్మాయికి ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్తావు?
అబ్బా మస్తు ఉంటుంది ఇప్పుడు
నేను అమ్మాయి నేనే
అన్న. నలుగురం మంచి చెప్తాం, నలుగురం చెప్తాం.
అమ్మాయి నేనే అమ్మాయి.
సరే సరే ఇగో ఫస్ట్ సరేరా నువ్వు అమ్మాయి, అబ్బాయికి చెప్పాలి.
నేను అమ్మాయి.
చెప్పు.
నాకు రాదన్నా, నేను అమ్మాయి. నన్ను వచ్చి ఏమన్నా నాకు ప్రపోజ్ చేయమన్నా అలానే అది బెస్ట్.
చలో చలో జట్టు బాయ్ ప్రపోజ్ చేయి. ఇగో గాయస్ ఇప్పుడు ఇగో అమ్మాయి ఈడు ఉంది.
అమ్మాయి ఎస్ క్యారెక్టర్ అన్నా, క్యారెక్టర్ అన్నా.
నువ్వు అమ్మాయి రా.
అయితే ఓకే, అయితే ఓకే, అయితే ఓకే.
నటిస్తాం.
అయితే ఇగో అమ్మాయికి జట్టు బాయ్ ప్రపోజ్ చేస్తాడు, చెత్తిరి పట్టుకొని వస్తావు నువ్వు.
అన్న నాకు లేదు అవకాశం.
జై. Next second round.
అన్న నాకు లేదు అవకాశం, ఒప్పుకోకపోతే ఆ పిల్లకి తొడపాశం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
అరే అరే. నాడు నాడు కింద ఉంది గ్రీన్ గడ్డి.
చెప్పు చెప్పు, ప్రపోజ్ చేయి తొందరగా, టైం లేదు. అమ్మాయి వెళ్ళిపోతుంది, బస్ టైం అయింది.
ఏ పిల్ల, నువ్వు ఓకే అంటే నేను ఎత్తుకోపోతా, నడు.
బస్ టైం ఎంత? బస్ టైం ఎంత?
అరే.
బస్ టైం అయ్యేదాకా చూస్తావా నన్ను?
ఆగనా, ప్రపోజ్ చేస్తున్నా.
ఏ అన్న, ఛత్రి అన్కంఫర్టబుల్ ఉందన్న.
సరే, సరే. సరే, ఛత్రి, తీసి, తీసి.
ఛత్రి ఛత్రి. నువ్వు ఎట్లున్నా హీరోనే బంగారం.
తీసి.
ఓకే.
ఏ పిల్ల, నువ్వు ఎట్లున్నా సరే నిన్ను ఎత్తుకోతా.
పల్లి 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 పల్లి.
అరే.
ఏ కథలు చేస్తున్నావు?
అరే ఏందారా ఇది? మీరు ఓళ్ళు మీరు ఆ? జానేమన్ 365 డేస్ నుంచి ఒక్కరోజు కూడా రాత్రి పగలు చీకటి లేకుండా నీకోసం అని ఇంకో ఇంత పెద్ద ఇల్లు కట్టించిన. నువ్వు అన్నావు అనుకో బెడ్రూమ్ దాకా తీసుకోతా, లేదన్నావు అనుకో బయట దాకా.
ఓకే ఓకే
మంచి వైబ్లు ఉన్నప్పుడు ఏందన్నా చెప్పాలి వద్దా?
సారీ సారీ.
ఇది ఎవరు తెస్తావు తెలుసా? అరే ఏంది ఇది? అరే ఏంది ఇది? తాగుతారా?
అరే అరే అన్నా, నేను ప్రపోజ్ చేద్దామని చెప్పి కొత్త టీ షర్ట్ వేసుకొని వచ్చిన, మీరు ఇట్లా చేసి ఎట్లా చెప్పానా అంటే తెలియాలి కదా అన్న, కొత్త బట్టలు వేసుకుంది.
చక్కటి కవర్ డ్రైవ్.
టైం సెటిల్మెంట్ ఇప్పుడు అందరూ కొడతారు, మనం డైలాగ్ కొడితే చూడకాలి. ఆగురు జరుగురి.
నన్ను ప్రపోజ్ చేస్తుండు చూడండి.
ఏ పిల్ల,
కర్రోడా కర్రోడా.
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
నీకు ఇంత పోవరా అయిపోయా. తెల్లగా వస్తాను నేను, తెల్లగా వస్తా, నేను తెల్లగా వస్తాను, నేను తెల్లగా వస్తాను, పౌడర్ పెట్టుకొని వస్తా. ఆ జరుగు ఇప్పుడు చూడు ఎట్లా కొడతాను. ఓ కాకా, ఓ తమ్ముడు, నాది పోరి, నాది పోరి. ఇప్పుడు చూడు అన్న, డైలాగ్ కుర్రాలి.
సరే.
మీరు దాన్ని కమిట్ చేయాలి.
చేస్తా.
నువ్వేమనుకోనంటే మన ఇద్దరు పిల్లలకి పేరు పెట్టే అవకాశం మా మామకి ఇస్తావా?
సిగ్గుందా రా నీకు?
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
Excuse me, hi.
ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఒక్కరు కాదు.
నువ్వు కూడా ఆడపిల్లనేనా?
సరే మేము ఇక్కడ
అన్నలా?
హాయ్ అని చెప్పి.
హాయ్ అంటే ఏమైతుంది?
ఏమనుకుంటున్నావు అసలు?
హాయ్ అంటే ఏమవుతుంది?
అనొద్దు.
ఎందుకు అనొద్దు?
ఇక్కడ ఇంతమంది ఉన్నాగా ఈయనకే చెప్పాలని ఉంటా నీకు హాయ్ అని?
ఈయన కాదు, ఈమె.
ఈయన కాదు, ఈమె.
దా.
దా, మేము పిచ్చోళ్ళం, మీద పట్టుకుంటాం ఇట్టే. అప్పటికే ఆయన నేను కొట్టుకొని వస్తున్నా మీ పిల్లలకి.
చెప్పండి మీరు.
వచ్చి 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 వచ్చి.
అసినాక సిగ్గు ఏమని అనిపిస్తుందా? అసినాక నేను పెట్టుకొని ఒళ్ళోలో తీసుకొని పోతుండు. ఇంతనైనా ఉండాలి.
గాయస్, ఇదంతా కట్టు కట్టు కట్టు.
చూసినావారా? గిదేంద్రా?
గాయస్, ఇగో ఫన్ ఎట్లా జనరేట్ అయింది కింద కామెంట్ చేయండి.
జనరేటర్ జనరేటర్ అని.
సో గైస్, మనం తొందర అయితే ఒక కొత్త పాట అయితే వాడుతున్నాం అనమాట.
మళ్ళీ ఒకసారి వాడు అన్న, హీరో రివీల్ చేసి.
ఊరికే వాడం, కాపీ కొడతారు.
జట్టు బై ఇట్రా, జట్టు బై ఇట్రా.
అమ్మ తోడు, నాకు ఏం తెలియదు. అరే ఒకసారి ఫైనల్గా ఒకసారి పాడి. చలో, 1 2 3 స్టార్ట్.
అన్న, ఎవరి గొంతు బాగుందో మీరే చెప్పాలా, నేను కూడా వాడతా ఇప్పుడు ఇది.
సరే, ఫస్ట్ ఇగో జట్టు బై వాడతాడు.
నువ్వు అంటే నువ్వు చెప్పనా?
నువ్వంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మల్లా.
నువ్వంటే ప్రాణం పిల్ల.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
పైకన పడ్డట్టుంది చెడ్డిలా.
అబ్బా, పైకనంటావా? ఓకే ఓకే, చాలా మంచిగా చేసినావు. గంగు నువ్వు.
అరే టచ్ అప్ వాటర్ they.
అరే బబ్బు గాడ్రా.
అయ్యో సారీ, టచ్ అప్. అరే తమ్ముడు కొంచెం ఇది పట్టుకో.
నోట్లో కొట్టుకో కొంచెం.
ఇప్పుడు చూడు, వెదర్కి తగ్గట్టు పాట పాడుతున్నా. నువ్వంటే ప్రాణం పిల్ల, గుండె ఆ గుండె. కుళ్ళు ఇలా కుళ్ళు, నేను వాడా, ఇది నా గొంతు.
Mental singer.
నువ్వంటే ప్రాణం పిల్ల. కాలు మొక్క కాలు అన్న, పాడక ముందుకే ఫ్యాన్స్ అంటే అర్థం చేసుకో మళ్ళా.
ఓకే.
దారా, వీడు వీడ వాడా, నన్ను గుర్తు తెచ్చుకో, వాయిస్ బాగా వస్తుంది.
ఓకే, 3 అరే ఆగా, అరే ఆగా.
కాలు మొక్కకు అప్పుడే.
ఏవైందమ్మా ఈనాడు, చినబోయాడే సూర్యుడు.
మొక్కుతా మొక్కు, నువ్వే కాదు హీరో ఎట్లా నా పాటలా నీవే మొక్కుతా తీ.
అయిపోయారా?
మరి.
అరే నాకైతే పైసలు అవుతారా?
అరే ఏమన్నా నన్ను అన్నారు కదా నా
అరే అవు కదా.
అరే సారీ సారీ.
ఏ నేను ఉప్తుంది ఏప్రిల్ ఫుల్ చేసినాం వదిలేయ్.
ఏందన్నా ఇది?
Okay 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 okay, 3.
1 2 3 start.
3 2 1 go. నువ్వంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మళ్ళా.
నిన్ను చూడకుండా ఉండలేని పిల్ల, మాట్లాడకుండా ఉండలేని పిల్ల, నా మనసంతా గాయి గాయి చేసినావే అల్లా.
నువ్వు అంటే ప్రాణం పిల్ల, గుండె తలుపులు దాటి ఎల్లకే మల్లా, నువ్వు లేని.
నేను రాత్రి అంతా కష్టపడి రాసిన పాట ఇది, ఆ పాట ఇది.
బోయవాని వేటుకు గాయపడి.
కానీ శ్రవణ నాకు ఇస్తున్నా అన్న, ఈ పాటలు ఎట్లనైనా హీరో నువ్వే ఉండు.
సరే పాడు, నేను పాడింది వాడు, నువ్వే రాసినావుగా.
అంటే అది మనం క్రియేటర్, రాత్రి పూటనే వస్తాయి అవి.
నేను అడగరా పాట పాడు.
అరే
పాట నాకు రాదు.
రైట్, పాట పాడు.
ఏ పాట? నాకు పాట రాదు.
అంటే ఇట్లా రిధమ్ అనేది మనకి ఇట్లా గొంతులకైనా కడుపులకైనా రావాలి చూడు. మళ్ళా సింక్ ఇస్తాను.
నాకు పక్కకి సింక్ ఇస్తే మంచిగా.
సింక్ ఇప్పుడు ఆడికి ఇట్లా ఇవ్వాలా హీరో?
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి.
సింక్ ఏదో పెద్ద భవాన్ ఉంది అలా పోదామా?
జిడ్డుబాయ్.
రైట్.
నువ్వంటే ప్రాణమే పిల్ల.
నా తలుపులు తెరిచి ఓకే మల్లా,
నా తలుపులు తెరిచి పోకే మల్లా.
అండ్ మొత్తానికి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ZTA అని టైప్ చేసి 5757 GANGUకి టైప్ చేసి మెసేజ్ చేయండి.
ఓకే.
సరే నువ్వు కూడా ఏమన్నా చెప్పు, నీ కోడ్ నెంబర్ చెప్పాడు.
నా కోడ్ నెంబర్ ఏం లేదు.
కెమెరా ముంగట.
సో గైస్, కొత్త పాట అయితే వాడుతున్నాను అనమాట. ఫస్ట్ పాటను ఎట్లయితే సపోర్ట్ చేసిరో ఈ పాటను కూడా అట్లనే సపోర్ట్ చేయరు. వెనకాల కుక్కలు మురుగుతూనే ఉంటాయి, పట్టించుకోవద్దు మనము. నిన్నే
విశ్వాసమైన జీవి.
అరే ఏమన్నా కవర్.
మంచి మంచి సిక్స్లు కొట్టాం మనం అవుట్.
ఓకే ఓకే, చలో చలో, బాయ్.